Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అనేది షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే క్లారిటీగా వినండి. ఎందుకంటే నేను ఒక పోస్ట్ పెట్టిన వెంటనే నా గ్రూప్లో, నా వాట్సాప్ ఛానల్ గ్రూప్లో మళ్ళీ మళ్ళీ నాకు కాల్ చేసి డిస్టర్బెన్స్ చేస్తున్నారు. కాబట్టి నేను ఇట్లా వీడియో చేసి పెడితే మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మొత్తం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు మా దగ్గర అప్లై చేసుకున్నా పర్లేదు, బయట ఎక్కడైనా అప్లై చేసుకున్నా పర్లేదు అనేసి మీకు ఈ కాన్సెప్ట్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. డెఫినెట్గా అయితే నేను పెట్టిన ఈ వీడియో ఈ వీడియో క్లియర్ కట్గా వినండి. యూట్యూబ్లో ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేసినారంటే ఏదైనా కానీ కంటెంట్ మిస్ అయితే ఏ ఇంటర్నెట్ షాప్ వాళ్ళు ఎక్కడే కానీ మీరైతే చెప్పలేరు. నేను అంత క్లియర్ కట్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది చెప్తా. చెప్పిన తర్వాత మీరు అప్లై చేసుకునేది మీ ఓన్ ల్యాప్టాప్లో అయినా చేసుకోండి. అలాగే తర్వాత మీరు దగ్గరలో ఉండే ఇంటర్నెట్ షాపు, మీ సేవ కానీ వెళ్ళైనా అప్లై చేసుకోండి. మీకైతే మంచి క్లారిటీ వచ్చిన తర్వాత అలాగే మీకు వచ్చేసి నేను క్లియర్గా చెప్పడం ఏంటంటే, నేను చెప్పేది క్లియర్ కట్గా వినండి. ఎందుకంటే నేను ఇంటర్నెట్ షాప్ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నేను డీటెయిల్గా చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో లెంత్ అయినా పర్లేదు, క్లారిటీగా తెలుసుకొని ఈచ్ వన్ ఏదో ఒకటి మీరు తెలుసుకొని తర్వాతనే అప్లై చేసుకోండి. మొత్తం ఫిఫ్టీ టూ పేజెస్ ఉన్నాయి. ఒక్కొక్క పేజీ వద ఏ ఒక్క పేజీ వదలకుండా క్లియర్ కట్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు వీడియో లెంత్ అవుతుంది అనేసి మీరు చూసుకోకుండా క్లియర్ కట్గా మీరు చూడండి. అలాగే తర్వాత వినండి, మంచిగా తెలుసుకోండి. మీరు తర్వాత అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మా దగ్గర అప్లై చేసుకుంటే బయట కన్నా తక్కువ ప్రైజ్లో మీకు అయితే చేస్తాం. కాబట్టి మీరు ఇంట్లో కూర్చొని ఈ జాబ్స్కి అప్లై చేసుకున్నారంటే మీరు మీ టైం అనేది మాకు ఇస్తే మేము ఆ టైంలోనే మీకు ఫినిష్ చేసేసి మీ అప్లికేషన్ అనేది వాట్సాప్ ద్వారా పంపిస్తాం అనేసి మేమైతే వాట్సాప్ సర్వీస్ అయితే చేస్తున్నాము. అలాగే తర్వాత మీరు మాకైతే ఆన్లైన్లో మీరు నమ్మకపోవచ్చు, కానీ ఎక్కడైనా కానీ మీరు ఇంటర్నెట్ షాప్లో ఎక్కడైనా కానీ బయట ఎక్కడైనా చేయించుకుంటాము అనేసి కూడా మీకు ఉన్నట్టయితే ఈ వీడియో వినిన తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అన్నీ క్లియర్ కట్గా మేము ఈ వీడియోలో చెప్తాం. కాబట్టి మీరు తెలుసుకొని అప్లై చేసుకుంటారనేసి గట్టిగా నమ్ముతున్నాను. డెఫినెట్గా మీరు ఈ వీడియోని క్లారిటీగా వినండి. మీకైతే పద్నాలుగు వేల చిల్లర పోస్టులు అయితే టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. మీరు ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా క్లియర్ కట్గా వినండి. వినిన తర్వాతనే మీరు అప్లై చేసుకోకండి.
ఇప్పుడైతే కంటెంట్ అయితే వెళ్ళిపోదాం. కంటెంట్ వచ్చేసి నవోదయలో ఏదైనా సరే మొత్తం వచ్చేసి మనకి ఇరవై ఐదు రీజన్స్లో ఆఫీసర్లు లొకేట్ చేయడానికి అయితే ఉంది. అలాగే పన్నెండు వందల ఎనభై ఎనిమిది నవోదయ స్కూల్స్ ఉన్నాయి. దీంట్లో మనకు ఆంధ్రప్రదేశ్కి గాను తెలంగాణకు గాను ఆరు వందల యాభై మూడు ఉన్నాయి. దీంట్లో మీకు ఎక్కడైనా కానీ ఇవ్వచ్చు, మీ మీరు ఈ పోస్ట్ కానీ సెలెక్ట్ అయితే. ఇవన్నీ మీకు నేను కొంచెం కిందికి అయితే వస్తా, ఎందుకంటే మీకు పోస్టులు వచ్చేసి ప్రతి దాంట్లో చూడండి, ప్రతి అన్ని దాంట్లో అన్ని కేటగిరీలకు ఇచ్చారు, డిజేబిలిటీ పర్సన్స్కి ఇచ్చారు, నార్మల్ పర్సన్స్కి ఇచ్చారు, అన్ని దాంట్లోకి ఇచ్చారు. కాబట్టి మీకు వీడియోని అంత హెవీగా సొల్లు చెప్పకుండా డైరెక్ట్గా కంటెంట్ అయితే తీసుకుని వెళ్తా. అందుకని చూడండి, ఇంపార్టెన్స్ ఇన్స్ట్రక్షన్స్ కాడికి వచ్చా. ఇంపార్టెన్స్ ఇన్స్ట్రక్షన్ కాడి నుంచి అయితే మీకు కంటెంట్ అయితే పోస్ట్ చేస్తా. మీకైతే ఎవరైతే డిజేబిలిటీ పర్సన్స్ ఉన్నారో రెండు వేల పదహారు పట్టి వాళ్ళ సెక్షన్ నైంటీ వన్ బట్టి అయితే మీకైతే ఇది కన్సల్ట్ చేస్తారు. ఈ కన్సల్ట్ చేయడం వల్ల మీకైతే disability certificate, Aadhaar card, ration card, మీ డీటెయిల్స్ అన్నీ ఉండాలి. అలాగే యూడిఐడి కార్డు అనేది మ్యాండేటరీ, యూడిఐడి కార్డు అనేది పెట్టుకోవాలి. అలాగే తర్వాత వచ్చేసి ఇప్పుడు క్వాలిఫికేషన్ వెళ్ళిపోతే క్వాలిఫికేషన్కి మనకైతే మినిమం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎవరైనా సరే క్వాలిఫికేషన్ బట్టి అయితే నేను చెప్తాను చూడండి. క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు థర్టీ ఇయర్స్ ఉండాలి, మినిమం అనేది థర్టీ ఇయర్స్ ఉండాలి. మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఏజ్ రిలాక్సేషన్లో ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ వాళ్ళకి వచ్చేసి టెన్ ఇయర్స్ అని చెప్పేసి ఉంది. ఇంకా పోస్ట్ ప్రకారంకి వచ్చేస్తే అసిస్టెంట్ కమిషనర్ అకాడమిక్ ఎన్విఎస్ అంటే నమోదయ్యే వాళ్ళకి మీరు వచ్చేసి నలభై ఐదు ఏళ్ళు ఏజ్ ఉన్న వాళ్ళు not eligible. అలాగే ముప్పై ముప్పై అంటే మనకు ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని మొత్తం వచ్చిన వాళ్ళు మినిమం అంటే ఇంత ఉంటుంది కదా, మనకు థర్టీ ఇచ్చారు. థర్టీతో మళ్ళీ ఎక్స్పీరియన్స్ మళ్ళీ తర్వాత వాళ్ళ ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని ఫార్టీ ఫార్టీ ఉన్న వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. మినిమం వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈడి అయితే చేసి ఉండాలి, లేకుంటే మాస్టర్ డిగ్రీ ఆఫ్ ఏదైనా చేసి ఉండాలి, మీరైతే అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ కమిషనర్ కేవీఎస్లో కూడా మ్యాక్సిమం వచ్చేసి దీంట్లో వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ ఉండే వాళ్ళకైతే ఫిఫ్టీ ఇయర్స్ ఉండే వాళ్ళు not eligible. దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఏజ్ అనేది ఉంది. క్లియర్ కట్గా అయితే నేను చెప్తున్నాను, అది క్లియర్ కట్గా తెలుసుకోండి. మళ్ళీ తర్వాత వచ్చేసి మీరు దీంట్లో కూడా మాస్టర్ ఆఫ్ డిగ్రీ ఏదైనా చేసి ఉండాలి, బీఈడి కానీ చేసి ఉండాలి, ఎంఈడి కానీ అలాగే మీరు చేసి ఉండాలి. మీకు మినిమం కానీ త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. దాంట్లో కూడా సేమ్ అంతే, త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకొంచెం బాగా టీచింగ్ వస్తుందని చెప్పేసి వాళ్ళ ఒపీనియన్. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్సే కాబట్టి మీకైతే నో ప్రాబ్లం. ఫర్ ప్రిన్సిపల్స్కి వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి మినిమం వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా అంతకు మించి ఉన్న వాళ్ళైతే పెట్టుకోకూడదు. మాస్టర్ ఆఫ్ డిగ్రీ అయితే ఉండాలి. డిగ్రీ ఎవరైనా బీఈడి కానీ బీఈడి కానీ ఎంఈడి కానీ ఇలా చేసి ఉండాలి. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే తర్వాత వచ్చేసి వైస్ ప్రిన్సిపల్ వచ్చేసి మినిమం వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్, మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్. అలాగే మాస్టర్ డిగ్రీ ఉండాలి, లేకుంటే మా బీఈడి కానీ ఎంఈడి కానీ అలాగే తర్వాత చేసి ఉండాలి. ఏదైనా కానీ మీకైతే three years three years minimum three to six years అయితే మినిమం అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. ఎక్స్పీరియన్స్ అయితే పెట్టండి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి వచ్చేసి ఏదైనా కానీ ఇంటికి కోర్స్ అయితే చేసి ఉండాలి. డిగ్రీ అనేది ఏదైనా డిగ్రీ కోర్స్ అయితే చేసి ఉండాలి. అంటే డిగ్రీలో మీరు ఏం బీటెక్ చేసినా, అలాగే తర్వాత బీఈడీ చేసినా, అలాగే మీకు ఏమైనా చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎంఈడి చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మిని దీంట్లో కూడా ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. మీరైతే ఈ ఎక్స్పీరియన్స్ కానీ మీకు ఉన్నట్టయితే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. ఏదైనా ఇంగ్లీష్లో కేవీఎస్లో కానీ ఇంగ్లీష్ మీకు టీచింగ్ అలా కానీ చే చేసినట్టయితే మీకు మీ కాడ స్కిల్ ఉన్నట్టయితే దానికి అప్లై చేసుకోండి. అలాగే తర్వాత chemistry, physics, mathematics, economics, history, zoology, మళ్ళీ కామర్స్, బయాలజీ, బయోటెక్నాలజీ పైన మీరు మినిమం అంటే త్రీ టు ఫైవ్ మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మినిమం అనేది ఉండాలి. ప్రతిదీ M S Office, M S Excel, M S PowerPoint మీకు బేసిక్స్ అయినా కానీ కంప్యూటర్స్ అయితే వచ్చి ఉండాలి. ఈ పోస్టులకైతే మీకు ఖచ్చితంగా అయితే మీకైతే ఇవైతే చేపిస్తారు. కాబట్టి ఏదైనా మీ డేటాని యాజ్ పర్ మీరు ఒక టీచర్ పోస్టులకి, నాన్ టీచర్ పోస్టులకి మినిమం అంటే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి అని చెప్పేసి దీంట్లో అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి పోస్ట్ పోస్ట్ ఆఫ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి దీంట్లో కంప్యూటర్ సైన్స్ ఉండే వాళ్ళకి, అలాగే physics, education male and female వాళ్ళకి, మోడల్ మోడర్న్ ఇండియన్ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి, అంటే మీరు ఎంఎస్సి ఎంఎస్సి కంప్యూటర్స్ కానీ, ఎంటెక్ కంప్యూటర్స్ కానీ, ఎంఈ కానీ, అలాగే మీరు బీఈడి కానీ, ఏదైనా కానీ ఒక యూనివర్సిటీలో మీరు అయితే చేసినట్టయితే, అలాగే త్రీ ఇయర్స్ ఇంటర్ అంటే ఏదైనా ఎంఈడి కానీ బీఈడి కానీ కోర్స్ అయితే చేసినట్టయితే మీరు దీనికి పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఇప్పుడు వచ్చేసి P G set P G T P G T physics, అలాగే తర్వాత మేల్ అండ్ ఫీమేల్ వాళ్ళకి కూడా మీరైతే పెట్టుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ క్వాలిఫికేషన్ మినిమం అనేది డిగ్రీ అనేది ఇవ్వడం జరిగింది. డిగ్రీ డిగ్రీ ఏదైనా డిగ్రీ చేసినట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు స్పోర్ట్స్ కేటగిరీలో ఏమైనా కానీ సర్టిఫికెట్లు కూడా పెట్టుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి మీరు బీఈడి కానీ ఎంఈడి కానీ అట్లా ఎంటెక్ కానీ ఏమైనా చేసి ఉంటే దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పీజీ ఇండియన్ మోడల్ స్కూల్కి అని చెప్పేసి మీరైతే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి వచ్చేసి English, Hindi, Sanskrit and third language అయితే ఏమైనా వచ్చింటే అవి కూడా పెట్టుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి మీకు వచ్చి ఎం ఎంటెక్, బీఈడి, అలాగే తర్వాత వచ్చేసి మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి ఇలానే కిందికి అనేది స్క్రోలింగ్ చేస్తూ ఉంటే అప్డేట్స్ అయితే వస్తాయి అప్డేట్స్ అయితే వస్తాయి. ట్రైన్డ్ ఆఫ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి వచ్చేసి maths and science, social studies పైన అయితే అయితే ఉంటుంది. మినిమం ఇది థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండే వాళ్ళకి not eligible. అలాగే మినిమం అనేది థర్టీ ఇయర్స్ అలాగే అని ఉండాలి అని చెప్పేసి దీంట్లో అయితే ఉంది. అలాగే తర్వాత KVS, NVS అని చెప్పేసి బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా చేసినట్టయితే మీరు దానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత బీఈడి, ఎం ఎంఈడి ఏమైనా కోర్సులు అయితే స్పెషల్ ఎడ్యుకేషన్ ఏమైనా చేసి ఉంటే దానికి కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు దీనికి ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత మీకు పోస్ట్ వైజ్గా అయితే కాంపోజిషన్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. అంటే mathematics, physics, chemistry and science, electrics, computer science, engineering, statistics and అని చెప్పేసి మీకైతే ఉండడం జరుగుతుంది. అలాగే T G SET T G SET candidates will be the bio biology life in the biology life in the botany and zoology అలా మీకైతే ఉండడం జరుగుతుంది. Botany, zoology, chemistry, zoology, chemistry, botany అని చెప్పేసి ఇలా అయితే ఉంది. మీరు ఏదైనా సైన్స్ ఫీల్డ్లో కానీ సోషల్ స్టడీస్ అయితే చూడండి. Social studies candidates will be history, economy, the polity, graduate level ఏదైనా కానీ మీరు అయితే చేసి ఉండాలి. అలాగే తర్వాత వచ్చేసి మీకు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ పోస్టులకి అయితే మీకు కంప్యూటర్ సైన్స్, అలాగే మ్యూజిక్, అలాగే arts, physics, education, work age work experience ఎవరైనా అని మీకు ఉన్నట్టయితే not not a thirty not exchange thirty five years అనేసి అయితే ఉంది. అది ఇక్కడ T G SET T టీజీటీ అనేసి మీకైతే ఉంది కదా, ఇక్కడ బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా చేసి ఉండాలి. బీసీఏ కానీ ఏదైనా కంప్యూటర్ అప్లికేషన్స్లో మీరు అయితే ఏదైనా వర్క్ చేసినట్టయితే ఖచ్చితంగా అయితే మీకైతే ఈ జాబ్ అయితే వస్తుంది. గ్రాడ్యుయేట్ ఏదైనా కంప్యూటర్ కంప్యూటర్ సైన్స్లో IT professional అంటే ఇది కంప్యూటర్ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. లైక్ బీటెక్ వాళ్ళు కూడా మీరు పెట్టుకోవచ్చు. దీనికైతే మీరైతే అప్లై చేసుకోవచ్చు. డెఫినెట్గా అయితే బీఈ బీటెక్ వాళ్ళు కూడా మీరైతే ఈ ఈ పోస్ట్కి అయితే పెట్టుకోవచ్చు. చూడండి, టీఈటీ టీఈటీ కంప్యూటర్ సైన్స్ అనేసి మీకైతే ఉంది. ఇక్కడ బీటెక్ వాళ్ళు కూడా మీరు ఎలిజిబుల్. బీఈ బీటెక్ వాళ్ళు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ పైన మీకైతే మంచి స్కిల్ అయితే ఉన్నట్టయితే ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే కిందికైతే ఇంకా స్కూలింగ్ అయితే టీజీటీ ఫిజిక్స్ ఉన్న వాళ్ళకి ఎవరైనా కానీ ఉన్నట్టయితే బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా కానీ ఉన్నట్టయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి ఏది అంటే గుర్తుపెట్టుకోండి, graduate teachers and computer graduate trained graduate teachers and science and physics and education అని చెప్పేసి మీకైతే ఉంది. గ్రాడ్యుయేట్ టీచర్స్ ఇది బీటెక్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
నేను తీసుకోవాలి చెప్తాను.
అలాగే తర్వాత కిందికి స్క్రోలింగ్ చేసుకొని వస్తే కిందికి అలాగనే టీజీటీ ఫిజిక్స్ అండ్ కేవీఎస్ మీకు మినిమం అనేది ఫోర్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఎక్స్పీరియన్స్ మినిమం అంటే కొన్ని దానికైతే ఎక్స్పీరియన్స్ అడగలేదు, మిగతా అన్ని దానికి ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. మినిమం టీచర్స్ కాబట్టి వేరే లెవెల్ అయితే ఉంటుంది. అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్ ఎడ్యుకే స్పెషల్ ఎడ్యుకేటర్ గురించి కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి not eligible. అలాగే బీఈడీ చేసిన వాళ్ళకి, అలాగే గ్రాడ్యుయేట్ ఏదైనా ఎనీ డిగ్రీ ఏదైనా మీరు చేసినట్టయితే స్పెషల్ డిగ్రీకి వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. అలాగే బీఈడీ వాళ్ళకైతే అప్లై చేసుకోవచ్చు. బీఈడీలో జనరల్ ఏదైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు.
నేను పోవాలా?
ఫర్ ప్రైమరీ టీచర్స్ ఫిజిక్స్ అనేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా అయితే మీరు అప్లై చేసుకోండి. అలాగే ప్రైమరీ టీచర్స్కి వచ్చేసి లెవెల్ సిక్స్ లాగా థర్టీ ఇయర్స్ అయితే థర్టీ ఇయర్స్ ఉండే వాళ్ళకి not eligible. అంటే అంటే ఇది లెవెల్ ఏదైనా కానీ ఇంటర్ కానీ చేసినట్టయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఏదైనా ఎలిమెంటరీ స్కూల్లో డిప్లొమా కానీ ఏదైనా కానీ మీరు చేసినట్టయితే చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ప్రైమరీ టీచర్స్కి మినిమం అంటే ఇంటర్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. అలాగే ఫర్ స్పెషల్ ఎడ్యుకేటర్ అని చెప్పేసి మీకైతే ఉంది. దీనికి థర్టీ ఇయర్స్ అయితే ఉంది. ట్వెల్త్ క్వాలిఫికేషన్. అలాగే బిఈడి ఎంఈడి పర్సన్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి జూనియర్ డిప్లొమా డెఫ్ ఇట్లా వాళ్ళకి కూడా అయితే అవకాశం అయితే ఇచ్చారు. ఫర్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్కి కూడా సేమ్ అయితే ప్రాసెస్ అయితే ఉంది. అలాగే తర్వాత వచ్చేసి సేమ్ గ్రాడ్యుయేట్ లెవెల్లో అయితే ఉంది. అలాగే తర్వాత వచ్చేసి గ్రా ఫైనాన్స్ ఆఫీసర్లో గ్రాడ్యుయేట్ లెవెల్లో అయితే ఉంది. అలాగే అసిస్టెంట్ ఇంజనీర్ అయితే మనకైతే గ్రాడ్యుయేట్ లెవెల్, అలాగే సివిల్ ఎలక్ట్రానిక్స్ అయితే టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే మినిమం అయితే అడగడం జరిగింది. అలాగే ఇక్కడ బ్యాచిలర్ డిగ్రీ అయితే అడగడం జరిగింది, బ్యాచిలర్ డిగ్రీ. అలాగే ఫర్ జూనియర్ ట్రాన్స్లేటర్ అని చెప్పేసి మాస్టర్ ఆఫ్ డిగ్రీ అయితే అడగడం జరిగింది. మాస్టర్ ఆఫ్ డిగ్రీలో మీరు అయితే ఏదైతే చేసినట్టయితే చేసుకోవచ్చు. స్పెషల్ డిగ్రీ ఏమైనా చేసి ఉంటే దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు సీనియర్ సీనియరు మళ్ళీ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ ఏమైనా ఉన్నట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే తర్వాత వచ్చేసి ఫర్ స్టెనోగ్రాఫర్కి వచ్చేసి గ్రా గ్రాడ్యుయేట్, అలాగే స్టెనోగ్రాఫర్ టూ వచ్చేసి గ్రాడ్యుయేట్ లెవెల్, అలాగే కంప్యూటర్ స్కిల్స్ అయితే ఉండాలి. Minimum thirty thirty letters per minute అయితే టైప్ చేయాలి. అలాగే మీకు ఇంగ్లీష్ అనేది ఫ్లూయెంట్గా అయితే రావాలి. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మినిమం ఉండాలి. జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి మీకు ట్వెల్త్ అయితే పాస్ ఉండాలి, ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. అలాగే మీకు ఇప్పుడు చెప్పాను కదా, thirty five letters twenty five letters అయితే మినిమం అనేది టైప్ చేయాలి. అలాగే తర్వాత వచ్చేసి ల్యాబ్ అటెండర్కి ల్యాబ్ అటెండర్కి మినిమం టెన్త్ క్లాస్ అనేది ఉండాలి. అలాగే డిప్లొమాలో ఏదైనా కానీ చేసి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మల్టీ టాస్కింగ్ పోస్టులకి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి మినిమం అయితే టెన్త్ క్లాస్ అనేది ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి five years three five years three years ten years అని చెప్పేసి మీకైతే ఇక్కడ చూపించడం జరిగింది. ఆల్రెడీ అయితే నేను ఇవన్నీ చెప్పేశాను. ఇలానే కిందికి అలానే స్క్రోలింగ్ చేస్తూ మీకైతే చెప్తాను. మోడల్ సెలెక్షన్ స్కీమ్ అయితే ఎలా ఉంటుందంటే మీకు కేవీఎస్ కేవీఎస్ ఉండే వాళ్ళకి, ఎన్వీఎస్ ఉండే వాళ్ళకి హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. మినిమం ఎయిటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ పర్సన్స్ అంటే మొత్తం ఓవరాల్గా వచ్చేసి మీకు అయితే ఇట్లా ఉంటుంది. టైర్ వన్ వచ్చేసి మొత్తం లిబరల్గానే ఉంటుంది. ఓన్లీ మల్టీ టాస్కింగ్ వాళ్ళకు మాత్రమే కొంచెం వాళ్ళకి వేరే వాళ్ళకి టైర్ వన్ టైర్ టూ మాత్రం పాస్ అయితే చాలు. మిగతా అన్ని దానికి సేమ్, అన్ని దానికి కామన్గా ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ ఓన్లీ అసిస్టెంట్ సెలక్షన్ ఆఫీసర్కి, ల్యాబ్ అటెండర్కి, మళ్ళీ తర్వాత మల్టీ టాస్కింగ్ మాత్రమే మనకి టైర్ వన్ టైర్ టూ అనేది ఉంటుంది. మల్టీ టాస్కింగ్కి అయితే hundred marks hundred hundred questions three hundred marks అయితే ఉంటుంది. ఇది టైర్ టూకి ఉండే వాళ్ళకి అందరికీ కామన్గా ఉంటుంది. మల్టీ టాస్కింగ్ మాత్రమే సపరేట్గా టైర్ వన్ టైర్ టూ ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ మామూలుగానే ఉంటుంది.
మీరు అప్లై చేయాలంటే ఈ లింక్ని అయితే క్లిక్ చేయాలి. నేనైతే లింక్ని అయితే డైరెక్ట్గా నా మీకు చూపిస్తాను. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఇది ఈ రోజే వచ్చింది. అలాగే తర్వాత డిసెంబర్ ఫోర్ వరకు అయితే ఉంటుంది. మీకు వచ్చేసి ఈ నె ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ ఫోర్ వరకు అయితే అయిపోతుంది. మీరు ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే మీకు ఐదు వందలు అయితే పే చేయాలి. ఐదు వందలు నా ఎస్టీ ఎస్సీ వాళ్ళకి, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ వాళ్ళకి ఐదు వందల రూపాయలు, మిగతా వాళ్ళకైతే రెండు వేల మూడు వందల రూపాయలు అయితే మీరు ఇలా పే చేయాలి.